ఏంట్రా నువ్వు చెప్పేది?
అవునరా, నువ్వు నిజంగా మూర్ఖుడివే. లేకపోతే దేవుళ్ళలాంటి కేకే సార్ని అనుమానించవు, నిందలు వేయవు.
ఏ నిజం కదా?
ఎక్కడో చదివాము, ఎప్పుడో విన్నాం అలాంటి దుర్మార్గులు ఉన్నారని. కానీ అలాంటి దుర్మార్గులు నా ఇంట్లోనే పుట్టి పెరుగుతున్నారని గ్రహించుకోలేకపోయానమ్మా.
అంతా చూడలేదు అనుకున్నారండి, కానీ అంతా చూసేసానండి, అంతా చూసేసానండి నా రెండు కళ్ళతోటి. ఆయ్.
అది సర్లే గాని ఇప్పుడు పూర్తిగా చెప్పక్కర్లేదు, రేపు కోర్టులో సరిగ్గా చెప్తే చాలు. ఏం చేయాలో ఏం చేయకూడదు ఎటూ నిర్ణయించుకోలేకపోతున్నాను గోపాల్. గోపాల్, ఇదో ఈ డబ్బుంచు, సమీర్ కొంచెం సహాయం చేయ గోపాల్.
ఎందుకు మేడం పదే పదే నాకు డబ్బులు ఇస్తారు? నేను అబద్ధాలు చెప్పలేకపోతున్నాను వాడితోటి.
ఇంకెంత, వాడు మారిపోయాడుగా, త్వరలో ఈ అమ్మని అర్థం చేసుకుంటాడు. ఇది ఉంచు, ఏదో విధంగా వాడికి సహాయం చేయ గోపాల్.
అలాగే మేడం,
thanks Gopal, ఈ డబ్బు వాడికి అందచేయి.
పర్వాలేదు మేడం.
వస్తాను.
అలాంటి ఎదవల మీద ఇలాంటి తల్లులు జాలి పడుతున్నంతకాలం నాలాంటి వెధవలు జాలీగానే బతికేస్తారు.
ఏరా కొత్త నోట్లు పెళపెళ్ళాడుతున్నట్టున్నాయి.
రారా సమీర్, కూర్చో.
కూర్చోవడానికి రాలేదు కానీ ఆ డబ్బులు ఎక్కడివి?
అరే ఇవి నావి కవరా?
పర్వాలేదు ఇటు. సరే కానీ నాకు బాగా డబ్బులు అవసరం ఉంది, ఇదిగో ఇది నుంచు, ఇది నాకు.
అరే ఈ డబ్బు మంది కాదురా, కేకే సార్ది.
కేకే సార్వి నీ దగ్గర ఎందుకున్నాయి?
ఓ పర్సనల్ పని మీద ఈ డబ్బు నాకు ఇచ్చాడురా.
ఈ డబ్బు కేకే సార్దే కదరా, ఇటు ఇవ్వరా, నేను చెప్తాను లేరా.
వద్దురా, ఆయనకి చెప్పకుండా ఇవ్వడం పద్ధతి కాదు.
ఏంట్రా పద్ధతి? నా దగ్గర డబ్బు తీసుకున్నప్పుడు నేను ఎప్పుడైనా మిమ్మల్ని అడ్డుపడ్డానా? అప్పుడు అనిపించలేదా ఇది పద్ధతి కాదని?
సమీర్, నీ దగ్గర డబ్బు తీసుకున్నావా? ఎప్పుడు? నీ బిజినెస్ కోసం నీ కోసం ఖర్చు పెట్టాల్సి వచ్చింది, ఖర్చు పెట్టాం. కొన్ని పనులు జరగాలంటే ఆ డబ్బుతో కొంతమంది కొనాల్సి వస్తుంది.
ఒరేయ్, నాకు అవన్నీ అనవసరం రా. నేను ఇప్పుడు కష్టాల్లో ఉన్నాను, తిండి కూడా గడవని పరిస్థితిలో ఉన్నాను. ఈ సంగతి నీకు కేకే కూడా తెలుసు. అందులోంచి కొంత డబ్బిస్తే ఆ కేకేదేమన్నా తరిగిపోతుందా?
సమీర్, నువ్వు చాలా ఆవేశంలో ఉన్నావు. ఇబ్బందులు పడేవాళ్ళంతా నీలాగే సహనాన్ని కోల్పోతున్నారా? నన్ను చూడు, నేను ఎంత శాంతంగా ఉన్నాను.
నీకేం లోటు, నిన్న ఆ కేకే బాగానే మేపుతున్నాడుగా.
ఓ, నిన్ను నీ బాధని ఎలా అర్థం చేసుకోవాలో నాకు తెలియడం లేదురా.
ఒరేయ్, నేను మీకు అర్థం కాకపోయినా పర్వాలేదు, కానీ నాకు మాత్రం మీరు బాగా అర్థం అవుతున్నారు. నేను ఆకలితో చస్తుంటే మీరు హాయిగా తిరుగుతున్నారు.
వద్దురా, ఏదేదో మాట్లాడద్దు. ఈ డబ్బులో పైసా నీకు ఇవ్వలేను, నేను వాడుకోలేను. మొత్తం డబ్బు కేకేకే ఖర్చు పెడతాను.
నిజాయితీ నీ ఇంటి పేరా?
ఏ, నీకు తెలియదా?
నీ గురించి నాకు తెలీదా? ఎప్పటి నుంచో చూస్తున్నాగా.
రే, నువ్వు అనుమాన పిశాచివిరా. నువ్వు ఈ జన్మలో బాగుపడలేవు. నమ్మిన వాళ్ళే చెడగొడుతున్నారనే అపోహలో ఉన్నావు. అది చాలా తప్పు సమీర్. పోనీ ఓ పని చేయి, వెళ్ళి ఆ కేకే సార్ని డబ్బులు అడుగు.
కేకేసాని కాదు, మా అమ్మని కొంత డబ్బు అడుగుదాం అనుకుంటున్నాను.
అడుగు.
నేను కాదురా, నువ్వే వెళ్ళి అడగాలి.
నేనా?
అవునరా, నువ్వే.
ఏమని? మేడం, సమీర్ని చూస్తే చాలా బాధగా ఉంది, తిండి కూడా గడవడం లేదు, మీరే కొంత డబ్బు పడేస్తే మీ కాళ్ళ దగ్గరే పడుంటాడు అని అడగనా?
గోపాల్.
అవునరా, అలా చెప్తే కానీ డబ్బులు ఇవ్వదు. ఓ పదివేలు ముష్టి పడేస్తుంది నువ్వు ఓడిపోయావని ఒప్పుకుంటే.
ఒరే గోపాల్,
నీకు ఆత్మాభిమానం కన్నా ఆకలే ముఖ్యం అనుకుంటే అలాగే అడుగుతాను. ఇప్పుడే వెళ్ళి అడుగుతాను.
ఎవరు నన్ను పట్టించుకోకపోతే నాకు ఏం చేయాలో తోచటం లేదురా, అందుకే తొందరపడ్డాను. వద్దులే, అమ్మని డబ్బులు అడగద్దు, నేనే ఎక్కడైనా సంపాదించుకుంటానులే. వస్తాను.
ఒరే సమీర్, నీ ప్రాణమిత్రుడిగా నేను సలహా చెప్తాను.
ఏంటది?
వీలైనంత వరకు తప్పించుకు తిరుగు. ఆ సాంబ మనుషులు నీ గురించి వెతుకుతున్నారు. కొన్ని రోజులు షాప్ తెరవకు.
సరే, వస్తాను.
Poor fellow.
Your honour, Kaveri హత్యకు ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ సీతయ్యను ప్రశ్నించడానికి నాకు అనుమతి ఇవ్వండి.
Yes, proceed.
Seethayya, ఈ నెల ఇరవై ఐదవ తేదీ రాత్రి రవి కావేరి మీ గెస్ట్ హౌస్కి వచ్చారా?
అమ్మా వచ్చారమ్మా.
ఎన్ని గంటలకి?
సుమారు పది గంటలు అయి ఉంటుందమ్మా.
ఆ తర్వాత ఏం జరిగింది?
రవిబాబు నాకు డబ్బులు ఇచ్చి ఇద్దరికి భోజనాలు తెమ్మన్నాడమ్మా.
తెచ్చావా?
తెచ్చాను.
ఇదెన్ని గంటలకి?
రాత్రి పదకొండు గంటలు అయిందమ్మా.
ఆ తర్వాత
ఆ తర్వాత నాకు నిద్ర వస్తే వెళ్ళి పడుకున్నానమ్మా.
మళ్ళీ నీకు మెలకు ఎప్పుడొచ్చింది?
మళ్ళీ తెల్లవారుజామున నాలుగు గంటలకు తెలివి వచ్చిందమ్మా.
రోజు నాలుగు గంటలకే నిద్రలేస్తావా?
రోజు ఐదు గంటలకే లేస్తానమ్మా. ఆ రోజు ఎవరు అరుస్తుంటే ఆ శబ్దం త్వరగా తెలివి వచ్చేసిందమ్మా.
ఆ తర్వాత ఏం జరిగింది?
నేను బంగ్లా దగ్గరికి వెళ్ళేసరికి తలుపులు మూసున్నాయి. లోపల నుంచి ఏవో అరుపులు వినబడుతున్నాయి. అనుమానం వచ్చి పక్క కిటికీలోంచి చూశాను. అప్పుడు ఆ అమ్మాయిని ఆమె చేరుతోనే ఉరి బిగించి చంపుతున్నాడమ్మా, చంపుతున్నాడు. పాప ఆ అమ్మాయి నా కళ్ళ ముందే గిలగిలలాడుతూ చచ్చిపోయిందమ్మా, చచ్చిపోయింది.
చచ్చిపోయింది. నా కళ్ళ ముందే చచ్చిపోయిందమ్మా, నా కళ్ళ ముందే చచ్చిపోయింది.
ఊరుకో సీతయ్య, ఇదంతా నువ్వు నీ కళ్ళతో స్వయంగా చూసావా?
అవునమ్మా, సత్య ప్రమాణకంగా చూశాను.
అయితే ఇప్పుడు చెప్పు, నీ కళ్ళెదురుగా కావేరీని గొంతు నులిమి హత్య చేసింది ఈ రవే కదూ?
కాదమ్మా, కావేరమ్మని గొంతు నులిమి చంపింది ఈ బాబు కాదమ్మా.
సీతయ్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్న కూడా నాతో రవే హత్య చేశాడని చెప్పావు నువ్వు.
అదే కదమ్మా నేను చెప్తున్నది. రవిబాబు కావేరమ్మతో వచ్చాడు, నన్ను భోజనానికి పంపించాడు. కానీ హత్య చేసింది ఈ బాబు కాదమ్మా.
అబద్ధం,
నేనెందుకు అబద్ధం చెప్తానమ్మా? నా కళ్ళతో నేను చూసి చెప్పానంతే.
అబద్ధం, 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 అబద్ధం ఆడుతున్నావు నువ్వు. ఇన్ని రోజులు పోలీసులతోటి నాతోటి రవే హత్య చేశాడని చెప్పావు నువ్వు. ఈరోజు ఏమైంది? ఎందుకు అబద్ధం ఆడుతున్నావు సీతయ్య?
I object your honour. Okay, proceed. P P గారు, నా క్లయింట్ ఈ హత్య చేయలేదని సాక్షి ఎన్నిసార్లు చెప్పినా మీ బలవంతం ఏంటి?
ఇది మీరందరూ కలిసి ఆడుతున్న నాటకం. నిన్న ఈ రోజు మధ్య ఏదో జరిగింది, అయినా పర్వాలేదు. మీరొక్క సాక్షిని మార్చినంత మాత్రాన గెలిచానని అనుకోకండి. Your honour, మా తదుపరి సాక్షి అప్పారావును పిలవడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Yes, proceed.
మీ పేరు?
ఆయ్ ఆ పరవండి.
మీరేం పని చేస్తుంటారో చెప్పగలరా?
చెప్తానండి, పాల వ్యాపారం చేస్తున్నానండి.
అయితే ఆ రోజు రాత్రి ఆ అమ్మాయి శవాన్ని నీళ్లలో పడేసింది ఇతనే కదూ?
అయ్యి బాబోయ్, నా కళ్ళతో నేను చూసింది ఈ అబ్బాయిని మాత్రం కాదండి.
ఇతను కాదా?
అయ్యి బాబు, ఇతను కాదండి, మా అమ్మ మీద ఒట్టు, ఇతను కానే కాదు. నేను చూసింది అసలు ఇతను కానే కాదు.
ఏం తమాషాగా ఉందా? నిన్న నాతో కావేరీ శవాన్ని నీటిలో ఇతనే పడేస్తుండగా చూశానని చెప్పావు.
అయ్యి బాబోయ్, నేను నేనేం చెప్పానండి? ఆ అమ్మ శవాన్ని నీటిలో పాడేసిన అబ్బాయి అబ్బాయి కాదండి.
నో your honour, ఇదంతా కుట్ర. నిన్నంతా ఒకలా మాట్లాడిన సాక్షులు ఈరోజు ఇంకోలా మాట్లాడుతున్నారు.
<laughs> పాపం పీపీ గారు నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నట్టున్నారు.
ఏమిటి నిజం?
నిజమేమిటో నీకు తెలీదా? ఇదంతా కావాలని నువ్వు ఆడించిన నాటకం. నువ్వు ఆ కృష్ణకాంత్ మీరిద్దరూ కలిసి పన్నిన పన్నాగం. ఓ అమాయకురాల్ని హత్య చేసిన వెధవని మీరందరూ కలిసి కాపాడాలని చూస్తారా? Your honour, ఇదంతా కుట్ర, పచ్చాబద్ధం. న్యాయాన్ని పెడద్రోవ పట్టించి నిజాల్ని దాచి డబ్బుతో సాక్షులు కొని ఓ కిరాతకుణ్ణి శిక్ష పడు.
ఆర్డర్ ఆర్డర్. పీపీ గారు, కంట్రోల్ your self. మీరు ప్రవేశపెట్టిన సాక్షులే కదా వీళ్ళు?
అవును your honour, కానీ
ఒక సాక్షి అబద్ధం చెప్పాడంటే నమ్మచ్చు, కానీ ఇద్దరు చెప్తారా? మీరు ఒక రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ సర్వెంట్ అయి ఉండి ఇలా ప్రవర్తించడం నాకు నచ్చలేదు. ఈ కేసు డీల్ చేస్తున్న కన్సర్న్డ్ ఎస్ఐ ఎవరు?
నేనే సార్.
సాక్ష్యాధారాలు సరిగ్గా చూసుకోకుండా కేసు పెట్టడమేనా? ఇప్పటికే లా అండ్ ఆర్డర్ అనేక విమర్శలు ఎదుర్కొంటుంది.
Sorry sir.
సరైన సాక్ష్యాధారాలు లేనందున ముద్దాయి రవిని నిర్దోషిగా నిర్ధారిస్తూ కేసు కొట్టివేయబడినది. వెంటనే అతన్ని విడుదల చేయాలని పోలీసు వారిని ఆదేశిస్తూ, ముఖ్యంగా ఓ బాధ్యతాయుతమైన పదవిలో ఉండి కూడా తొందరపాటుతో ప్రవర్తించిన పీపీ గారిని మందలించడమైనది.
తమ్ముడు రాజేశ్వరి. అమ్మో, అలా చూడకు రాజీ, భయంతో గజగజ వణికిపోవాల్సి వస్తుందేమో.
పాపం నిజమనుకుంటుందేమో. అంత లేదు రాజేశ్వరి, నువ్వే అనుకుంటే నీకన్నా ఎక్కువ తెలివితేటలు మాకున్నాయి. చూసావుగా చిన్న శాంపుల్.
ఏంటి బాధగా ఉందా? అవమానం భరించలేకపోతున్నావా? ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఫ్యాను కూరేసుకోవాలనుందా?
అన్నయ్య ఇక చాలు, వెళ్దాం పదా.
ఆగరా రాజీ, నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు. కారణం, నీ దగ్గరున్న న్యాయానికి డబ్బు లేదు, మా దగ్గరున్న అన్యాయానికి కోట్ల కోట్లున్నాయి. ఆ కోట్లలోంచి ఓ లక్ష చిరిగిపోయినట్లు పడేశాం. <laughs> జరిగిందేంటో నువ్వు చూసావుగా.
అన్నయ్య పదండి వెళ్దాం.
ఒరేయ్ నువ్వు ఆగరా. ఇన్నాళ్లకి రాజీ ఓటమిని చూశాం, అందుకే అందుకే సంతోషంగా నవ్వుకుంటున్నావురా.
నవ్వుకోండి, బాగా నవ్వుకోండి, కానీ మీరు ఏడ్చే రోజు అతి త్వరలో వస్తుందని మాత్రం గుర్తుపెట్టుకోండి. నేనంత తేలికగా వదిలేస్తానని అనుకోవద్దు. వీణ్ణి వీడు హంతకుడని నిరూపించి తీరుతాను. చూస్తూ ఉండండి. ఏమనుకుంటున్నారా? నా
కలలు కంటున్నావా రాజేశ్వరి? ఇక్కడ రంగంలోకి దిగింది రామచంద్రరావు. మా అన్నయ్య రామానుజంలాగా మెత్తగా ఉంటాడనుకున్నావా? సారీ, ఈ రవి మీద ఈగ, ఒక్క ఈగ కూడా వాలనివ్వను. నీ కత్తికి ఒకే వైపు పదును, నా కత్తికి రెండు వైపులా పదునుంది.
చిన్నదచ్చినా పులుపు చావలేదన్నట్టు ఇంకా ఏంటా చూపు?
మా నాన్నగారి అండ చూసుకుని అడుగడుగున అడ్డుపడ్డావుగా. రోజులన్నీ ఒకేలా ఉండవు రాజేశ్వరి. ఇప్పుడు అవకాశం మాది.
ఇన్నాళ్లకు నీ తలపొగరు అణచగలిగాం. వెళ్ళు, అలాగే తలదించుకుని మరీ వెళ్ళు.
ఇంకెప్పుడు మాకు ఎదురు తిరగొద్దు.
చచ్చిన పాముని ఇంకా ఏం చంపుతారు, వదిలేయండి.
చూడు, ఇది ఆరంభం మాత్రమే. గుడ్ బై, పదండి.